ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక గొప్ప ఆశయంతో రాష్ట్రాలు అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందలేదని, ఇవాళ రాష్ట్రాలలో ఏ ప్రభుత్వం అధికారం ఉందనేది ఇంపార్టెంట్ కాదు. నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం దేశానికి నాయకత్వం వహిస్తూ ఉంది. అది అరుణాచల్ ప్రదేశ్ ప్రదేశ్ కావచ్చు, అది గుజరాత్ కావచ్చు, అది జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, అది తెలంగాణ కావచ్చు అనేటువంటి భావనలో ప్రభుత్వాలు ఏమున్నప్పటికీ కూడా సమగ్రమైన అభివృద్ధి ఎజెండాగా వారు ఇక్కడ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నా కూడా రైల్వే టెర్మినల్ల కోసం చెర్లపల్లి రైల్వే టెర్మినల్ నాలుగు వందల పదిహేను కోట్లు, ఇవాళ ఏడు వందల పైచిలుకు కోట్లు సికింద్రాబాద్, నాలుగు వందల యాభై పై కోట్లు కాచిగూడ, మూడు వందల యాభై కోట్ల రూపాయల పైచిలుకు నాంపల్లి, అంటే రెండు వేల కోట్ల రూపాయలతో ఇవన్నీ భూమి పూజలు చేసుకొని చెర్లపల్లి కంప్లీట్ అయింది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ని ఇంత అంటే మొత్తం దేశ చరిత్రలోనే ఇట్లాంటి రైల్వే టెర్మినల్ మొట్టమొదటిసారిగా నిర్మాణం కాబట్టి తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఉంటారు, కానీ వర్చువల్గా పాల్గొంటా అని చెప్పి పాల్గొనలేదు. కానీ నాకు అనిపిస్తుంది ఆ ఆ ముఖ్యమంత్రి గారు ఓల్డ్ సిటీలో మాత్రం బహదూర్పురా చిన్న ఒక ఫ్లైఓవర్ని స్టా ఇనాగ్రేట్ చేయడానికి ఓవైసీ బ్రదర్స్ని ఒక పక్కకు అన్నను ఒక పక్కకు తమ్ముని కూర్చోబెట్టుకొని వెకిలి మాటలు మాట్లాడతారు. ఏమని, మేము మాకు దమ్ము నొల్లం, మేము మేము పట్టి లాక్కొచ్చి పైసలు ఇప్పిస్తా, మోడీ గారిని లాక్కొస్తావు, మోడీ గారిని పట్టుకొస్తావు, పట్టుకొచ్చి పైసలు ఇప్పిస్తావు అంటే కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా మోడీ గారు ఎక్కడా, మీరెక్కడా, భారతీయ జనతా పార్టీ ఎక్కడా, నీ పార్టీ ఎక్కడా, వారి అనుభవం ఎక్కడా, నీ అనుభవం ఎక్కడా? మాట్లాడేటప్పుడు ఇట్లనే అంతకుముందు కూడా కా బీఆర్ఎస్ పార్టీకి ఇట్లనే మాట్లాడింది. మోడీ ఏం ముఖం పెట్టుకొని తెలంగాణకు వస్తాడు, పోస్టర్లు వేసిండ్రు, ఏమైపోయింది చూసిండ్రు. ఇవాళ నీవు కూడా అదే పని చేస్తున్నావు. ఢిల్లీకి పోతావు, అపాయింట్మెంట్ అడుగుతావు, ఆ మంత్రి దగ్గరికి పోతావు, ఈ మంత్రి దగ్గరికి పోతావు, ఇది కావాలంటావు, అది కావాలంటావు, ఇక్కడికి వచ్చేమో ప్రగల్భాలు పలుకుతూ ఉంటావు, ఉత్తర కుమారి ప్రగల్భాలు పలుకుతున్నావు. ఇదంతా కూడా తెలంగాణ ప్రజల హృదయాల్లో రిజిస్టర్ అవుతూ ఉంది, మర్చిపోకు. దీనికి అంత తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ నేను ఒకటే ప్రజాస్వామికవాదులని, తెలంగాణ ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలాంటి చిల్లర మల్లర పనిచేసి ఇంకా నేను ప్రజాస్వామ్యానికి ప్రతీక అని చెప్పి ఈ రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క వెకిలి వెకిలి చేష్టల్ని అర్థం చేసుకోమని, ఇట్లాంటి వాడికి తప్పకుండా గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ప్రజాస్వామికవాదులకి అదేవిధంగా తెలంగాణ ప్రజానికి ప్రజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము మేము ఓపికతో ఉన్నోళ్ళం, సహనం ఉన్నోళ్ళం, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉన్నోళ్ళం, రాజ్యాంగ విలువల్ని కాపాడేటోళ్ళం. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు ఇదే ఎజెండా అనుకుంటే దానికి ఎప్పుడైనా ఎక్కడైనా సిద్ధంగా ఉంటామనే విషయాన్ని మీరు.